భరత్.
నీ చెప్పేది ఇదమ్మా, నాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది whether it is right or not అనేది నేను అడిగాను.
ఓకేనండి. చెప్పండి. ఆ! ఆ! Yes.
కాదంటే వెల్ అండ్ గుడ్, కానీ మాకు రుజువులు దొరికితే మాత్రం not bad.
ఆ! ఎస్. ఆ! ఓకే సార్.
ఆ తర్వాత ఏం చెయ్యాలో చేస్తాను నేను, వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను నేను, అది గుర్తుంచుకోండి, ఓకేనా?
ఆ! Yes sir. Okay. ఆ! అలాగే సార్. ఆ! ఎస్. ఆ! ఓకే అండి. తప్పకుండా.
మరి ఇలాంటి వ్యక్తిని మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి? అలాంటి వాడిని ఏం చేయాలి? చెప్పు తీద్దామా? తీద్దామా? ఇవాళ నేను చెప్తా ఉన్నా, నా వాలంటీర్ అక్క చెల్లెమ్మల్ని అన్న తమ్ముల్ని నేను నా సొంత తోడు తోబుట్టువుల్లా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా.
నీ చెప్పేది ఇదమ్మా,
ఓకేనండి.
ఓ మహిళా వాలంటీర్ని అప్పారావు బెదిరిస్తున్నారని వేదికపై ఆడియోని వినిపించారు మార్గాని భరత్. అలాంటి వాడిని ఏం చేయాలి అంటూ చెప్పు చూపించారు.
ఇదమ్మా, నాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది whether it is right or not అనేది నేను అడిగాను.
చెప్పండి. ఆ! ఆ! ఎస్.
కాదంటే వెల్ అండ్ గుడ్, కానీ మాకు రుజువులు దొరికితే మాత్రం not bad.
ఆ! ఎస్. ఆ! ఓకే సార్.
ఆ తర్వాత ఏం చెయ్యాలో చేస్తాను నేను, వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను నేను, అది గుర్తుంచుకోండి, ఓకేనా?
ఆ! Yes sir. Okay. ఆ! అలాగే సార్. ఆ! ఎస్. ఆ! ఓకే అండి. తప్పకుండా.
మరి ఇలాంటి వ్యక్తిని మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి? అలాంటి వాడిని ఏం చేయాలి? చెప్పు తీద్దామా? తీద్దామా? ఇవాళ నేను చెప్తా ఉన్నా, నా వాలంటీర్ అక్క చెల్లెమ్మల్ని అన్న తమ్ముల్ని నేను నా సొంత తోడు తోబుట్టువుల్లా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా.
నీ చెప్పేది ఇదమ్మా, నాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది whether it is right or not అనేది నేను అడిగాను.
ఓకేనండి. చెప్పండి. ఆ! ఆ! ఎస్.
కాదంటే వెల్ అండ్ గుడ్, కానీ మాకు రుజువులు దొరికితే మాత్రం not bad.
ఆ! ఎస్.